కాగజ్ నగర్ సబ్ కలెక్టర్ శ్రద్ధా శుక్లా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పేద ప్రజల కోసం నిర్వహిస్తున్నటువంటి సంక్షేమ పథకాలను పారదర్శకంగా అధికారులు అందజేయాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా పథకాలను అర్హులైన పేద ప్రజలకు పూర్తి స్థాయిలో అందేలా అధికారులు సమగ్ర విశ్లేషణ చేయాలని కాగజ్నగర్ సబ్ కలెక్టర్ శ్రద్ధా శుక్లా సూచించారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండలంలోని మేడిపల్లి గ్రామంలో పథకాలకు అర్హులైన వారిని పత్రాలను అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రతి పథకాన్ని ప్రజల అవసరాలకు అనుగుణంగా నిర్దిష్టంగా అమలు చేయాలి. అర్హులైన వారే ప్రయోజనం పొందేలా చూడటం ద్వారా ప్రభుత్వ లక్ష్యాలు సఫలీకృతమవుతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ రామానుజం, తహసీల్దార్ శ్రీనివాస్, డిప్యూటీ తహసీల్దార్ భక్కయ్యతో పాటు రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గేడం దొండు, గేడం దొండు రైతు భరోసా.
Okay done.
Monday ఎవరు?
వాటిని సద్వినియోగం చేసుకొని మీరు ప్రశాంతమైన వాతావరణంలో జీవించడానికి పోలీస్ శాఖ ఎల్లవేళలా మీ వెంట ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సబ్ కలెక్టర్ మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు మేడం గారు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఫస్ట్ ఆత్రం సక్కుబాయ్ ముకుందరావు గారు. సక్కుబాయ్ ఉన్నారమ్మా? ఆత్రం సక్కుబాయ్ ముకుందరావు ఎవరు? పర్లేదు, ముకుందరావు వచ్చిన పర్లేదు. నెక్స్ట్ శకుంతల లక్ష్మణ్ ఉన్నారమ్మా? శకుంతల లక్ష్మణ్. నెక్స్ట్ ఇందిరాబాయ్ బాబాజీ. అమృత రవీందర్.
అందరికీ పోలీస్ శాఖ తరఫున 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభివందనాలు. ప్రభుత్వం ఆల్రెడీ చాలా మంది అధికారులు మీకు చెప్పే ఉంటారు. ఈరోజు 4 పథకాలు, వాటిని ఇంప్లిమెంటేషన్ స్టార్టింగ్ డే అన్నట్టు ప్రతి మండలానికి, ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు ప్రతి మండలానికి ఒక జీపీని ఎన్నుకొని అక్కడ ఈ 4 పథకాలు ఏదైతే ఉన్నాయో ఈ రోజు మీకు ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అన్నట్టు. ఈ పథకాలను ఉపయోగించుకొని మీరు మంచి అభివృద్ధి చెందాలని చెప్పేసి నేను పోలీస్ శాఖ తరఫున కోరుకుంటున్నాను. అలాగే పోలీస్ శాఖ మీకు ప్రత్యేకంగా విజ్ఞప్తి ఏంటంటే, ఈ మధ్య కాలంలో సైబర్ నేరాలు ఎక్కువ పెరిగిపోతున్నాయి. సైబర్ నేరాలు, ఎవరు కూడా సైబర్ నేరాలకి గురి కావద్దు, దయచేసి గుర్తుపెట్టుకోవాలా. ప్రతి ఒక్కళ్ళ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటుంది. ఈరోజు అన్నోన్ లింక్స్ వస్తూ ఉంటాయి. ఏదైనా లింకుకి మీరు తెలియని లింకుకి ఆన్ చేస్తే మీ డబ్బులన్నీ కూడా వెళ్ళిపోతాయి. దయచేసి ఎవరు కూడా అటువంటి పని చేయొద్దు. ఎక్కువ శాతం అవే క్రైమ్స్ రిపోర్ట్ అవుతున్నాయి ప్రతి విలేజ్లలో కూడా. ఈ ఎక్కువ రిమోట్ ఏరియాలనే అవుతున్నాయి. కాబట్టి ఇది గుర్తుపెట్టుకొని అటువంటి లింకులను ఎవరన్నా ఒకలా మిస్టేక్ లా ఆన్ చేస్తే ఇమ్మీడియట్లీ 1930 1930 దీనికి కాల్ చేసి చెప్పేసేయాలి. అమ్మటే చెప్తే మీరు ఏదైతే డబ్బులు మీ పోయినాయో ఆ డబ్బుల్ని ఇమ్మీడియట్లీ ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. మీ డబ్బులు ఎటు పోవు. ఒకవేళ మిస్టేక్ లో ఒకవేళ డైల్ చేసినా లింకుని ఆన్ చేసినా కానీ మీ డబ్బులు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నంబర్ గుర్తుపెట్టుకోవాలా, 1930 1930 దీనికి డైల్ చేసి మీకు జరిగిన ఏదైతే డబ్బులు పోయినాయో ఆ విషయం చెప్పేస్తే ఇమ్మీడియట్లీ వాటిని ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత మీ డబ్బులు మీకు వాపసు చేయడం జరుగుతుంది.
మన తెలంగాణ ప్రభుత్వం ద్వారా అన్ని చోట్ల ఒకటే ఒకటే జీపీ సెలెక్ట్ చేసి మొత్తం 4 స్కీమ్స్ గురించి బెనిఫిషరీస్కి వాళ్ళు ఇక్కడే లెటర్ ఇస్తారు. సో ఈరోజు మన జీపీలో కూడా 4 స్కీమ్స్ గురించి లెటర్ రెడీ అయింది. I think 3 schemes, okay, 2 స్కీమ్స్కి వాళ్ళు ఆల్రెడీ ఇచ్చారు. సో మొత్తం అందరూ ఎలిజిబుల్ బెనిఫిషరీస్కి ఈ రోజే లెటర్ ఇస్తాం. సో ఏమైనా ఎక్స్ట్రా బెనిఫిషరీ ఉంటే మీరు కూడా లెటర్ ఇవ్వచ్చు. వాళ్ళు ఈ రోజే తర్వాత రేపు కూడా ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి మీకు కూడా ఎలిజిబుల్ ఉంటే ఇస్తారు. సో ఈ 4 స్కీమ్స్ ఈరోజు చాలా ఇంపార్టెంట్ డే ఉంది. గణతంత్ర దివస్ కూడా ఉంది. సో చాలా మంచి రోజు కూడా ఉంది. సో ఈరోజు ఇది 4 స్కీమ్స్కి సాచురేషన్ మోడ్లో 7 జీపీస్కి మన కాగజ్ నగర్ సబ్ డివిజన్లో 7 జీపీస్ ఐడెంటిఫై చేశాము. అదే జీపీలో మొత్తం 4 స్కీమ్స్కి సాచురేషన్ మోడ్ అంటే ఆల్ the beneficiary మొత్తం కవర్ చేసిన వాళ్ళకి ఈరోజే కంప్లీట్ చేస్తాం. సో మీ సహకారంతో ఇవి 4 స్కీమ్స్కి కంప్లీట్లీ మీ జీపీలో మంచిగా ఇంప్లిమెంట్ చేస్తాం. Thank you.
Thank you madam.
Medipalli గ్రామస్తులకు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సబ్ కలెక్టర్ మేడం గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, వేదిక మీద ఉన్న
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.